ఈ ఫోన్కి మనిషికి ఉన్న సంబంధం ఏంటో అర్థం కావట్లేదు. ఏ పని చేయాలన్నా ఫోను ఫోను ఫోను. జోబులో ఒక్క రూపాయి లేదు. సరుకులు తీసుకుంటే ఫోన్పే చేయాలంటే ఆ ఫోన్ ఏమో ఇంట్లో మర్చిపోయి వచ్చిన. ఓ రేటు తక్కువ కదా అని ఊరు బయట ఇల్లు తీసుకున్నా. ఈ షార్ట్ కట్ దారి ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే మొత్తం చుట్టూ తిరిగి రావాలి. బుర్రకు అసలు ఏమి గుర్తుండట్లేదు, ఏందో ఏమో. ఎవరేమా ఎవరేమిడా? ఇందాక పాపని స్కూల్లో దింపేటప్పుడు చూశాను, అరే మధ్యాహ్నం చూశాను, ఇప్పుడు కూడా ఇక్కడే ఉంది. అడుగుదాం. ఏమ్మా, ఎవరమ్మా మీరు?
నువ్వు అనడం మానేసి మీరు అంటున్నారు. మీరు గొప్పోళ్లే.
మీరు అని పిలిస్తే నా గొప్పతనం మీకేం కనపడిందమ్మా?
వేసుకున్న బట్టను బట్టి, ఒంటి మీద నగను బట్టి పిలిచే పిలుపులో తేడా కనిపిస్తుంది కదయ్యా, అందుకే మీరు గొప్పోళ్ళు అన్నాను.
మీరన్నది నిజమేలేమ్మా. వేసుకున్న బట్టలను బట్టి, ఒంటి మీద నగలను బట్టి చూసే చూపులో పిలుపులో ఎంతో మార్పు ఉంటుంది. అయినా నేనంత పెద్ద గొప్పోణ్ణేం కాదులేమ్మా. అమ్మా, ఈ బుర్రకి ఏమీ గుర్తుండట్లే, అన్నీ మర్చిపోతున్నా. సెల్ ఫోన్ కూడా మర్చిపోయా. ఇప్పుడు మా ఇంటికి పోవాలంటే చుట్టూ తిరిగి పోవాలి. ఇది షార్ట్ కట్ అని ఇలా వెళ్తున్నాను. పొద్దున కూడా మిమ్మల్ని చూశాను, ఏందా అని అడుగుతున్నాను అంతే. కొద్దిసేపు మాట్లాడుకుందాం.
మాది ఈ ఊరు కాదు బాబు, రామన్నపేట.
రామన్నపేట? మీకు ఎవరైనా చుట్టాలున్నారా ఇక్కడ?
అన్నీ ఉంటే చుట్టూ చుట్టాలు ఉంటారు కానీ ఏమీ లేనప్పుడు చుట్టూ ఎవరుంటారు, చుట్టాలు ఎందుకుంటారు బాబు?
మాటల్లో మీ అనుభవం, మీ అలుపుతనం రెండూ కనిపిస్తున్నాయి. మీకు అదేంటో చెప్పొచ్చుగా కొంచెం.
దేవుడు గొప్పవాడు బాబు. ఎంతో మందిని ఈ భూమి మీద సృష్టించి మనిషికి ఒక కథ రాశాడు. అందులో నాది ఒక కథ. ఏం చెప్పమంటావు, ఎలా మొదలు పెట్టమంటావు?
మీకెంతమంది పిల్లలమ్మా?
నాకొక కొడుకు కూతురయ్యా. వాళ్ళిద్దరిని చాలా గారాబంగా పెంచాను. అలాగని తప్పు చేస్తే ఊరుకునేదాన్ని కాదు.
మేము అంతే.
ఎంత గారాబంగా చూసుకున్నా చెడు సావాసాలు బట్టి చేతికి అందకుండా పోయాడయ్యా నా కొడుకు. బాగా తాగి రోడ్డు యాక్సిడెంట్లో పోయాడయ్యా నా కొడుకు. బిడ్డేమో తన ప్రేమించిన వాడిని కాదన్నానని తన దారి తను చూసుకుని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయిందయ్యా.
మరి ఈ ఊరు ఎందుకు వచ్చారమ్మా?
ఈ ఊర్లో వృద్ధాశ్రమం ఉందని చెప్పారయ్యా, అక్కడ చేరదామని వచ్చాను.
ఓ, పక్కనే మా ఇల్లుందమ్మా. భోజనం చేసి సాయంత్రం వెళ్దురు కానీ వస్తారా మా ఇంటికి?
వస్తానండి.
పదండి, కూర్చోండి. ఇదిగో ఫోన్ ఇక్కడే మర్చిపోయా. ఎన్ని మిస్డ్ కాల్స్ వచ్చాయో చూడండి. అయ్యో కూర్చోండి అమ్మా, కూర్చోండి. అమ్మా, ఇన్ని రోజుల్లో మీ అమ్మాయి మిమ్మల్ని ఒక్కసారైనా చూడడానికి రాలేదా?
దాని ఊసెత్తకండి అయ్యా. సొంత అన్న చనిపోయిందని తెలిసి కూడా అది రాలేదు. కన్న తల్లిని ఇలా ఒంటరిగా వదిలేసి దాని సుఖ సంతోషాల కోసం నన్ను వదిలేసి వెళ్ళిపోయిందయ్యా. దాని పేరు ఎత్తకండి, నా ఉసురు దగ్గర నాశనమే పోవాలి.
అయ్యయ్యో పెద్దవాళ్ళమ్మా, మీరు అలా అనకూడదు. లత, లత, ఈవిడ అమ్మ మీ పేరు?
సుగుణమ్మయ్యా.
సుగుణమ్మ. కొడుకు యాక్సిడెంట్లో చనిపోయాడంట. కూతురు ఎవరినో ప్రేమించి తను వదిలేసి ఇంట్లోంచి వెళ్ళిపోయిందంట. పాపం ఒక్కతే, తను పట్టించుకోవాలి ఎవరు లేరని ఆశ్రమంలో చేయడానికి వచ్చిందంట. మన ఏరియాలో తిరుగుతుంటే నేను ఆశ్రమంలో దింపొద్దామని చెప్పి తీసుకుని వచ్చాను. అమ్మ మా ఆవిడ పేరు లత.
నమస్కారం అమ్మా.
అయ్యో పెద్దవాళ్ళు. లత, గ్లాస్ మంచి తీసుకుని రా. సరే, మీరైతే ఏం బాధపడుతున్నాను, నేను ఉన్నాను కదా, మంచిది.
ఇదిగోండి. ఏమండి, ఒకసారి ఇలా రండి, రండి చెప్తాను.
ఏమైంది? ఇప్పుడే వస్తా.
ఏమండి, ఆవిడ అన్నట్టుగా ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోలేదండి, ఎవరిని పెళ్లి చేసుకోలేదు.
ఈ విషయం నీకెలా తెలుసు?
ఏమండి, ఒకరోజు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు యాక్సిడెంట్ కేసు ఒకటి వచ్చింది. హెడ్ నర్స్గా ఆ కేసు నేనే హ్యాండిల్ చేశాను.
అవును, బైక్ యాక్సిడెంట్లో వాళ్ళ అబ్బాయి చనిపోయాడని చెప్పింది. ఆ కేసు గురించి నువ్వు మాట్లాడేది?
ఆ రోజు వచ్చిన యాక్సిడెంట్ కేసు అబ్బాయి కాదండి, అమ్మాయి. ఆవిడెవరో కాదు, ఆవిడ కూతురు.
ఏం లత నువ్వు మాట్లాడేది? చనిపోయింది వాళ్ళమ్మాయి అని నీకెలా తెలుసు? అరే వివరంగా చెప్పు కొంచెం.
ఆ రోజు హెడ్ నర్స్గా నేనే ఉన్నా కదండి. అమ్మాయి నాతో ఏదో చెప్పాలని కూడా ప్రయత్నించింది. ఏంటా అని అడిగాను. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయాడంట. ఆయన బ్రతుకున్నప్పుడే కొంత డబ్బు ఆ అమ్మాయి పెళ్లి కోసం దాచిపెట్టాడంట. ఆ డబ్బుతో వాళ్ళమ్మ ఆ పిల్లకి పెళ్లి నగలు కూడా చేయించిందంట. ఆ నగలని ఎలాగైనా కాచాలని తన సొంత అన్నయ్యే తను ఎవరినో ప్రేమించిందని వాళ్ళమ్మ కట్టుకథలు చెప్పి నమ్మించాడంటండి. అంతేకాదండి, ఒకరోజు ఆ అబ్బాయి నగలు తీసుకుని పారిపోతుంటే ఆ అమ్మాయి వెనకాల వెళ్ళిందంట పట్టుకోవడానికి. ఈ విషయం ఆవిడకి తెలియదంట. ఈ అమ్మాయి ఆ అబ్బాయి వెనకాల వెళ్తున్న విషయం తెలుసుకొని తన సొంత చెల్లి అని కూడా చూడకుండా అదే బండితో గుద్ది చెరువులో పడేశాడంటండి. అలా అమ్మాయి చెరువులో కొట్టుకుపోవడం వేరే ఊరు వాళ్ళు చూసి అదొక యాక్సిడెంట్ కేసు అనుకొని మా హాస్పిటల్లో అడ్మిట్ చేశారండి. ఈ విషయాలని ఎలాగైనా వాళ్ళ అమ్మకి చెప్పమని వాళ్ళ అమ్మ ఫోటో నాకు చూపించింది. వాళ్ళ ఇంటి అడ్రస్ కూడా చెప్పిందండి.
ఇంత చేశాడా? మరి వాడి మీద కేసు ఎందుకు పెట్టలేదు?
తను మా సొంతన్నే కదండి, తన మీద కేసు పెడితే మా అమ్మ బాధపడుతుంది అని నాకు నచ్చ చెప్పి వాళ్ళ ఇంటికి పంపించిందండి.
మరి అప్పుడు నువ్వు సుగుణమ్మని కలవలేదా?
లేదండి, ఆ అమ్మాయికి యాక్సిడెంట్ అయిన రోజే ఆ అబ్బాయి కూడా యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడంట. ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత ఆమె ఊరు వదిలేసి వెళ్ళిపోయిందని ఊర్లో వాళ్ళంతా చెప్పారు.
చూసావా లత, సొంత అన్న తన చెల్లె జీవితాన్ని డబ్బు కోసం నగల కోసం నాశనం చేయాలనుకున్నాడు. కర్మ ఫలితం అనుభవించాడు. ఈ విషయాన్ని ఇప్పుడు ఆమెకి ఎలా చె
నిజమా అయ్యా? నా కూతురు చనిపోయిందా? నేను ఎన్నో శాపనార్థాలు పెట్టానే, నా కొడుకు ఇంత దుర్మార్గుడని తెలియదయ్యా నాకు. అయ్యో, నా కూతురు ఎన్ని మాటలు అన్నాను, నా కూతురు ఎన్నో శాపనార్థాలు పెట్టానయ్యా. నా కడుపు కోత కారణం నేనేనయ్యా, నేనే. తొందరపడి అపార్థం చేసుకున్నందుకు కర్మఫలం అనుభవించాల్సిందమ్మా, అనుభవించాల్సిందే, అనుభవించాల్సిందమ్మా.